నా నువ్వేంది నన్ను వ్యాపారం చేయగలుగుతున్నావు? పానా ఈ నుంచి దాటు. నువ్వేంది నన్ను వ్యాపారం చేయగలుగుతున్నావు? పానా ఈ నుంచి దాటు.
మీకు నమ్మకం అడగండి, వెనకాల చచ్చిపోయిన కోళ్ళు వచ్చాను వీళ్ళు. మీకు నమ్మకం అడగండి, వెనకాల చచ్చిపోయిన కోళ్ళు వచ్చాను వీళ్ళు.
ఏం బి అట్ట
ఈడంత చెత్తగా ఏడ ఉండదునా?
నా ఉతకుతలేనా అవన్నీ, నా ఉతకుతలేనా అవన్నీ. నన్ను వ్యాపారం మంది ఎంగుతున్నావు నువ్వు పానా, నువ్వు నన్ను వ్యాపారం మంది ఎంగుతున్నావు నువ్వు పానా. నువ్వు పాగున్నా నీకు కావాలంటే బేచన్నా. నా కస్టమర్లు పోదేం కాకుండా, నా కస్టమర్లు పోదేం కాకుండా నా పొట్టే.
నీకు
నువ్వేంది నువ్వు దెంగమన్నా నువ్వు, నువ్వేంది నువ్వు దెంగమన్నా నువ్వు.
నమస్తే అండి అందరికి. పోయిన వీడియోకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మళ్ళీ వాడితోనే చేసిన చికెన్ సెంటర్ కాడ చచ్చిపోయిన కోళ్ళు పోతున్నాడు ఈడు అది ఇది అని చెప్పి ఈడు కూడా బాగా మాట్లాడడం జరిగింది. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. చూసే ముందు మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకున్నా. అండ్ ఈ వీడియోలో అయితే మంచి మంచి లాస్ట్ వరకు చెప్పను కానీ ఒకసారి చూడండి. నమస్తే. ఈడ పెట్టినా ఇప్పుడు బండి
ఏనా ఏనా నువ్వేది నా మడ్డ షీట్ వేసి తెచ్చావు నన్ను.
ఏంది
ఆ మడ్డ షీట్ కూడా ఎత్తి తెంగుతావు ఎట్టా?
అంతగా చికెన్ పకోడాకి వచ్చినా లేదా?
ఎంత కావాలి నీకు?
కాలు కేజీ ఎంత?
కాలికి ఎనభై, కాలికి ఎనభై.
ఏంటికి రా పక్క అరవై రూపాయలకి ఇచ్చారు,
ఏ పక్క తెచ్చుకోపో, అన్నీ తెచ్చుకోపో. ఏ పక్క తెచ్చుకోపో, అన్నీ తెచ్చుకోపో. నువ్వు చేసే వ్యాపారాలకి ఎవరు కాదు పో, తెచ్చుకోపో పో.
ఆడ అరవై రూపాయలకి ఇచ్చారు రా.
ఎవరా
అంటే మీది టౌన్లో ఒక రేటా మీది చికెన్ పకోడా బండ్లండి?
యా టౌన్లో ఇదంటే నా ఈడ పెట్టేది ఎంత, ఇదంటే నా ఈడ పెట్టేది ఎంత. ఆడ పక్కన బళ్ళు చూడు, ఈడ చూడు, ఆడ ఏమన్నా తెచ్చాను నువ్వు.
ఎనభై అరవై రూపాయలు ఎనభై రూపాయలు తింగుతారా మీరు?
అయితే పో తెచ్చుకోము, నువ్వు ఆడనే తెచ్చుకోపో పో పో.
సరేలే.
సరేలే కాదు.
చికెన్ పకోడా కావాలా?
ఎంత కావాలా?
కాలు కేజీ ఎనభై, అర్ధ కేజీ
అర్ధ కేజీ నూట అరవై.
రెండు ముక్కలు, రెండు ముక్కలు.
రెండు ముక్కలు రావునా?
ఏ డబ్బులు ఇచ్చాను బి.
రావు రావు.
ఏంది రావు?
ఎట్టొచ్చాయి నన్ను చెప్పే కన్నా బాగా రెండు ముక్కలు. ఎట్టొచ్చాయి నన్ను చెప్పే కన్నా బాగా రెండు ముక్కలు. రెండు ముక్కలు ఇది తూకమన్నా పడుతుంది, నా తూకమన్నా పడుతుంది అది.
పది రూపాయలు వచ్చింది చూపించింది రా దాంతో.
పది రూపాయలు రాదులే. నన్ను పోనా, యాడికైనా పోయి కొనుక్కోపో పో. రాదు పో. ఊరికే నన్ను ఎందుకు కొంచెం
నిన్నే నాకు చేస్తారా చికెన్ పకోడీ? దెంగుతా బండి తిప్పి దెంగుతా, దెంగుతా బండి తిప్పి దెంగుతా, అది దెంగినావంటే
ఏంటి ఏంటి తిప్పుతావు? నా ఏంటి తిప్పుతావు?
మళ్ళీ మళ్ళీ చికెన్ పకోడకి వచ్చే లేదంట.
చికెన్ పడి ఉందా తమ్ముడు?
ఉంది నా ఎంత వేలనా?
ఎంత తమ్ముడు కాలు కేజీ?
కాలికి ఎనభైనా?
చికెన్ పకోడకి వచ్చినారనా బి?
కాలికి కాలికి నా ఉత్త కూతలేనా అవన్నీ, నా ఉత్త కూతలేనా అవన్నీ, ఉత్త కూతలన్నీ.
ఈడంత చెత్తగా ఏడ ఉండదునా? నేనంత రోతగా
నువ్వు ఉత్త అయినా ఇప్పుడు రెండు ముక్క చెప్పేనా? అయినా ఇప్పుడు రెండు ముక్కలు చికెన్ పొడి వేయమంటా బేచానేనా? అయినా కూడా రెండు ముక్కలు సరిపోవునా? ఎట్టన్నా కాలు కేజీ నా కాలు కేజీ ఇస్తారన్నా, రెండు ముక్కలు ఎట్టి ఇస్తారన్నా మీరే చెప్పన్నా.
నా కాలంటే మీరు
మొన్న వాసన వచ్చింది, మొన్న కూడా అట్టే ఉన్నా తమ్ముడు నేను.
మీకు నమ్మకం అడగండి, వెనకాల చచ్చిపోయిన కోళ్ళు వచ్చాను వీళ్ళు. మీకు నమ్మకం అడగండి, వెనకాల చచ్చిపోయిన కోళ్ళు వచ్చాను వీళ్ళు.
ఏం బి అట్ట మీది ఎట్లా బి? ఆ రోజే వద్దాం అనుకున్నా నేను, అనుకున్నా నేను.
నా అస్సలు అమ్మలేనా మేము, నా అస్సలు అమ్మలేనా మేము.
ఆ రోజే వద్దాం అనుకున్నా నేను.
ఉత్త కూతలు నన్ను కూసేటని ఉత్త కూతలే నీ వల్ల వ్యాపారం పోతుంది నేను పోనా. కూసేటని ఉత్త కూతలే నీ వల్ల వ్యాపారం పోతుంది నేను పోనా.
రే చచ్చిపోయిన కోళ్ళు కోసి అమ్మింది కాక నువ్వు చేసేది ఏందిరా?
ఏంది చేస్తా యాడ చచ్చిపోయినా నువ్వు పానా, నువ్వు ఈ నుంచి దాటునా, నువ్వు ఈ నుంచి దాటు.
లే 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 నా మొన్న కూడా వద్దాం అనుకున్నా నేను.
ఏం దాటు వాసన వచ్చింది నా
మొన్న కూడా అట్టే ఉన్నాయి, అన్ని అట్టే ఉన్నాయి.
నువ్వు పానా కాళ్ళేనా మీరు నమ్మకండి నా, కాళ్ళేనా మీరు నమ్మకండి నా, అవన్నీ ఊత కూతలేనా?
మేమేంది బి కేజీలు కేజీలు తీసుకోతాం నీ దగ్గర.
అప్పుడు ఏదో వచ్చింటదిలేనా, ఇప్పుడు తీసుకున్నా ఇప్పుడు
రొట్టె నా కళ్ళ దుర్రా,
మళ్ళా ఆ మనిషి
తిన్నా నేనా, అప్పుడు ఏదో వచ్చింటదిలేనా, ఇప్పుడు
రొట్టె నా కళ్ళ దుర్రా.
మళ్ళా ఆ మనిషి చెప్తాడే.
తీసుకున్నా ఇప్పుడు తిన్నా నేనా. ఏంది నా నువ్వు, ఏంది నా నువ్వు నన్ను వ్యాపారం మంది ఎంగుతలావు, నువ్వు పానా, నువ్వు నన్ను వ్యాపారం మంది ఎంగుతలావు, నువ్వు పానా, నువ్వు దాట్నా
ఒక ఇల్లు చచ్చిపోయిన కోళ్ళు వస్తున్నారు వెనకాల.
ఎవరు చచ్చిపోయిన
చచ్చిపోయిన చచ్చిపోయిన కోళ్ళు
నువ్వు పానా నుంచి
వీళ్ళు
కానీ మొన్న కూడా అట్టే వచ్చింది, మొన్ననే వద్దాం అనుకున్నాను.
మొన్న వాసనలు వచ్చినాయి మాకు. వెనకాల నువ్వు చూడండి, ముద్దారు
మీరు నమ్మకండి నా, నా మీరు
అమ్మేది
తిరుగుతారు.
నా నమ్మకండి
అమ్మేది ముద్దారు కాదు. ఏం తమ్ముడు
పత్త వేస్ట్ నా.
ఎత్తు
ఈడ ఎనభై రూపాయలు, ఆడ అరవై రూపాయలేనా?
నా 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 నా
ఈడ ఎనభై రూపాయలు, ఆడ అరవై రూపాయలేనా?
మొన్న మొన్న కూడా అట్టే ఉన్నాయి అంతా.
యాది నా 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 నువ్వేంది నా నువ్వు వ్యాపారం చేయగలుగుతున్నావు, నువ్వు పానా ఈ నుంచి దాటు.
ఇంత చెత్తగా యాది ఉండదు.
నువ్వేంది నా నువ్వు వ్యాపారం చేయగలుగుతున్నావు, నువ్వు పానా ఈ నుంచి దాటు.
ఏంది దాటరా నువ్వు?
నేనే చెప్తా అంటే
నువ్వు సరిగా చేస్తే ఎందుకంటారు?
నా మన వాసన వచ్చిందిలేండి నా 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 ఏంది నా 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 అక్కడ పెట్టునా
ఏంది కాదున్నా, ఏంది నువ్వు ఏంది వచ్చాడా
మీరు ఆడ బండి కాడ వేరే బండి కాడ తెచ్చుకోపండి. వద్దు పన్నా, వద్దు పన్నా, మీరు వేరే బండి కాడ
టేస్ట్ చూడండి నా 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 రానా రానా.
ఇంకోసారి ఎవరు రా
నువ్వేంది నా నువ్వు దెంగమన్నా నువ్వు, నువ్వేంది నా నువ్వు దెంగమన్నా నువ్వు,
యాదలే వద్దులే,
వద్దులే
నువ్వు పన్నా నువ్వు పా, నువ్వు పా నా రాని నా
మీరు పోండి. ఒరే తీసుకోకరి. ఎప్పుడు చీమలు పురుగులు చచ్చిపోయి తింటున్నారు.
నువ్వు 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 పానా నువ్వు పా, నువ్వు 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 పానా నువ్వు పా, నువ్వు పా, నువ్వు పానా నువ్వు నువ్వు పా.
కాదురా నువ్వు ఏంది నీ దగ్గర చెప్తున్నావు రోడ్డు ఏంది పా,
ఎన్ని రోడ్డు కాదు, నువ్వు పా నుంచి దాటు.
ఏంది తప్పు రాది.
చిరుబడి కస్టమర్ల మధ్య ఇదేంతో ఏడబెట్టుకోవాలా అమ్ముకుంటాను ఇంకా.
అమ్ముకో, అమ్ముకుంటే ఎట్లా అమ్ముకునేది?
ఏంది నా నువ్వు చెప్పేది బాగున్నావు పాన్నా?
ఇంత నష్టం, ఇంత దరిద్రంగా ఏం అమ్ముతారా చచ్చిపోయిన కోళ్ళు?
ముస్లిమ్స్ పేర్లు పెట్టాము నువ్వు నా అభి అని, అభి చికెన్ అని. ఏంది నా నువ్వు,
ఇట్లా ఇట్లా చేసేది మళ్ళీ అయితే ఇట్లా చేసేది చచ్చిపోయిన జనాలకు చచ్చిపోయిన కోళ్ళని తీసుకుంటా.
ఏంది నా పానా నువ్వు పా. చచ్చిపోయిన జనాలు ఇది ఇది కాదు, నువ్వు పా.
ఈ బుద్ధి ఇంత ఈ రోజుతో పోదు బి, ఇవన్నీ కాదు పోలీసు
మా ఓనర్ వచ్చి నీకు తలకాయ తింటది పో, ఈ నుంచి పో.
తలకాయ తినేది కాదురా. నువ్వు చెప్తా ఏం ఆయకను కడితే ఏమి మీరంతా చచ్చిపోయినట్టు అమ్మాల్సిన అవసరం లేదురా మీకు.
నువ్వు పానా, నువ్వు పానా. ఏడమ్మినాం ఎప్పుడు చూసినావు?
రెండు మర్సనంగా చికెన్ pakodi తెచ్చే పోతా.
బేను నేను ఎందుకేలా చచ్చిపోయిన కొలువు తినవద్దు నువ్వు పా.
అరవై రూపాయలకి ఇచ్చా అంటే వచ్చా, అరవై రూపాయలు అరవై రూపాయలకి ఇచ్చానంటే వచ్చా.
నీ అంతా ఉతకుతలు పన్నా నువ్వు, అంతా ఉతకుతలు పన్నా నువ్వు. ఏం ఒక రూపాయికి పో.
చచ్చిపోయిన కోళ్ళు తెంగింది కాక మీరు జనాలను మోసం చేసింది కాక ఇట్లా చేస్తారా?
ఏంది ఎప్పుడు చేసాం నన్ను? నువ్వు డూబు చేయకున్నా నువ్వు ఈ నుంచి పానా, నువ్వు డూబు చేయకున్నా నువ్వు ఈ నుంచి పానా. ఏంది నా పుల్లలు పెట్టుకుంటా? వాళ్ళు ఇప్పుడు వచ్చే వాళ్ళ కష్టపళ్ళు వాళ్ళు బాగా కాలికే తీసుకుని పోతున్నారు. పద్దని పలికి నా గుడి బడి చేశాడు, పద్దని పలికి నా గుడి బడి చేశాడు. అసలు బడి అంతా మిగిలింది సూనా నువ్వు, అంతా సూనా.
అవురా, నీ వ్యాపారం జరగకపోతే నా మీద వస్తాను రా.
ఏంది నా నువ్వు ఇంకా నువ్వు పెట్టిన పుల్లకి, నువ్వు పెట్టిన పుల్లకి ఏది బాగాలేదు.
సర్లే కాలు కేజీ బాగలేదు కాబట్టి బాగలేదు సచ్చినట్టుకు వస్తున్నారు.
నువ్వు పానా ఈ నుంచి.
ఒక కాలు కేజీ వేసి పోతా.
ఏంది నేను బేను, నేను బేను, నాకు వద్దు నువ్వు పా, నాకు వద్దులే నన్ను నాకు వద్దు.
లక్కీ తల్లిరా, లెక్క తీసుకో, లెక్క తీసుకో, లెక్క తీసుకో, లెక్క తీసుకో.
నేను తీసుకోను, నాకు వద్దు.
కాలు కేజీ ల్యాండ్ ఎంతమంది అందరినీ చెడదెంగు తృప్తి వ్యాపారం రాని, ఎవరెవరు వచ్చారు రాని.
నా వద్దు. ఆ షరదింగు షరదింగు మిగిలితే మిగలి షరదింగు.
ఏంది వ్యాపారం? దొంగ వ్యాపారం, దొంగ వ్యాపారం ఇది, దొంగ
ఏం దొంగ వ్యాపారం? నువ్వు చూసుకుందిరా, చెక్ చేసుకుందిరా బా. నువ్వు చూసుకుందిరా, చెక్ చేసుకుందిరా బా.
దొంగ వ్యాపారం ఇది.
నువ్వు చెక్ చేసుకుందిరా అన్నా.
చెక్ చేసుకుని ఆల్రెడీ చూసి వెనకాల చచ్చిపోయిన కోళ్ళని కూర్చుంటా.
ఆ నువ్వు చూసిటాలే.
అరే నీ యాక్షన్ చెప్పారు రా, నేను అన్ని చేస్తాను, నాకు అన్ని తెలుసులేరా.
నా నా యాక్షన్ కాదు ఏం కాదు. ఇప్పుడు కొన్ని ఇప్పుడైతే నీకు పోనా, నీకు నీకు అసలు ఈను ఇంకా పో.
చచ్చిపోయినటువంటి తెంగి మీరు జనాలు మోసం చేస్తారా?
నీకు నా నా ఎంగట్లు కోడి బొచ్చుకుని నేను పో, కోడి బొచ్చుకుని నేను పో.
ఏంది పోవచ్చు నేను నేను లెక్క బాధ నీ ఎట్ట పోతుంది? నేను ఇటు నుంచి చికెన్ ఎంతమంది వచ్చారు అని అందరూ జడిదింగుతా.
ఎంతమంది రమ్మను.
ఎవరు వచ్చారు బా? ఎవరు వచ్చారు? రే తమ్ముడు, ఎంతమంది వచ్చినా ఎక్కడ దింగుతా నువ్వు? కానీ నాకు చికెన్ pakodi
నా ఏంది నా సరిపోతుంది.
అట్ట కాదురా, నువ్వు చికెన్ అంగడి నేను మరసంగా చెప్తానా.
ఏంది మనసంగా
ఏమన్నా ఇంకా అయిపోలేదు మీకు ఎలాట?
ఇక్కడ చచ్చిపోయినట్టు వేసినాడు బి నాకు మా ఇందాక
మా ఊళ్ళో కూడా ఏడలేదు స్వామి. చికెన్ pakodi దొరకలేదు నా టౌన్లో స్వామి మాకు. ఇప్పుడు తమ్ముడు, నువ్వు నిజం చెప్పు తమ్ముడు, మేము చాలా తీసుకోవాలి.
చెడిపోయింది అన్నారు నా. ఏది నా మీరు నా అసలు అబద్ధమే చెప్పన్నా.
నువ్వు ఏం చేస్తావు? సర్లే ఒక కేజీ
బెచాన్ ఒక కాలికే వెచ్చను,
బి ఒక కాలకి
షాంపిల్కి వెయ్యి తమ్ముడు, కొంచెం తిని చూద్దాం.
కొంచెం పోయి మేము తిని చూస్తాము. నువ్వు మళ్ళా
ఒక కాలికే వెచ్చాలన్నా, చేసి చూడండి బాగుంటుందిలేనా.
ఏమి మొన్న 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 వచ్చినామా ఉండరా
నువ్వు బాగా లేకుంటే మన్న లెక్క కూడా ఎన్నికి ఇచ్చారు. లైట్ ఫ్రై చేయి తమ్ముడు.
అవును
నా మొన్న వచ్చినామా వచ్చినాము ఉండేటుండి దాంట్లో పురుగులు పండినా
మొన్న
నా
అడిగితే కనుక
చెప్పినాడు వీడు, నేను కైపులు అనుకున్నా.
నా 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 మీరు అట్లా అనుకోకండి. నా ఏం నా
లే మొన్న మీ మావాడు చెప్పినారా తమ్ముడు?
స్మెల్ కూడా వచ్చింది.
నా ఇప్పుడు తిని చూడండి.
నేను ఆ రోజు కైపు కైపులు అంటాడేమో అనుకున్నాను.
నా
ఈడ ఇప్పటి నుంచే కాదంటున్నా, ఎప్పటి నుంచో తింగుతారంటున్నా ఇట్లే.
లే నేను మావాడు చెప్పిండే కైపులు అంటాడేమో అనుకున్నా ఆ రోజు రాత్రి నేను.
నా కాదు నా, నేను అసలు బేయన్నా,
ఏం తమ్ముడు అలా ఏం ఇంకోసారి
నువ్వు వేసినావు లేబి,
నా నేను
ఎట్టోసారి అంగడి కాడికి
వేసినావు లేబి నాకు
బేయన్నా నేను నన్ను చెప్పకుండా నీకు కావాలంటే బేచన్నా. నా కస్టమర్లు పోదేం కాకుండా, నా కస్టమర్లు పోదేం కాకుండా నాకు పొట్టేందుకు గుర్తా ఉన్నావు నువ్వు?
నీకు
పాన్నా నువ్వు ఈ నుంచి ఉంటే బేచన్నా, లేకపోతే నువ్వు
అంటే నువ్వు నిజం చెప్పు, చికెన్ పకోడా
వాసన అయితే చాలా వచ్చింది నా,
పోతాను పోను.
చూడు చాలా వాసన వస్తుంది
ఎంత వాసన వచ్చిందంటే అంత వాసన వచ్చింది.
అన్న నేను వచ్చిండే మావాడు కైపులో చెప్తాడేమో అనుకుంటే నేను.
నా ఉన్నీలేనా బా తింటలేవు గలీజ్ అంటున్నావు.
గలీజ్
ఏందినా నువ్వు మంచివే ఏందిరా, ఏందినా నువ్వు మంచివే ఏందిరా
అసలు. ఎంత వరస్ట్.
బాగుందన్నా.
ఈరోజు వచ్చింది, పురుగులు వచ్చింది మీ వాసన.
ఇప్పుడు ఏందినా ఇది,
ఏమన్నా నిజం చెప్పు బి, వాసన వచ్చాలేనా?
ఏదినా వాసన వచ్చిందంటే
ఎందుకు రిటర్న్ చేస్తాను జనాలను?
ఇంకోసారి రావాలొద్దాం తమ్ముడు మీ దగ్గరికి మేము.
తింటాడు ఏందినా అంచి లాస్ట్లో కొంచెం ముసేది కాదు, అందం ముయ్యాల.
కాదు ఇంకోసారి రావాలొద్దాం మేము ఇక్కడికి.
కాదు ఎందుకురా ఉందా
నా బాయ్ వచ్చన్నా
ఏంది ఎన్నాళ్ళు మాకు పురుగులు వేసినావో, ఎన్నాళ్ళు దాంట్లో జర్లు పడినాయో అట్లే తింటా ఉన్నా మేము.
నా ఒక్క నిమిషం నేను మాడతా, మీరు ఉన్నా మీరు నేను మాడతా. ఎన్న ఉండే ఉండే
ఉండేది కాదు, మొన్న మావాడు కైపులు అనుకున్నాం మేము.
నా నా
ఏమన్నా ఎందుకు బిడ్డ
నా నేను అసలు చేయలేను, అసలు నాకు అలవాటే లేవు నాట చేయాలని.
నువ్వు ఎందుకు బి నువ్వు ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచి నీకు అంత ఇంత చేస్తాను, నీకు ఉండే స్వయం అంతా కాదు.
నా మున్నిలేనా నువ్వు నీ కాళ్ళని బెచ్చన్నా, నువ్వు పిల్లలు పెట్టాకున్నా చాలు నన్ను. నీ కాళ్ళని బెచ్చన్నా, నువ్వు పిల్లలు పెట్టాకున్నా చాలు నన్ను.
కాదు ఏం పుల్లలు పెట్టాకు బి సీరియస్గా.
నా గుద్దన్న దెంగు నా నువ్వు, నా గుద్దన్న దెంగు ఏంది నీది?
ఏ అసలు పుల్లలేంది, మావాడు తిని చచ్చిపోతే ఏమైనా అయితే వాడికి.
నా మెంటల్ తెప్పించావు ఏంది నీది? నా పా నువ్వు పా నువ్వు పా
వ్యాపారం కాడ ఏందిరా నువ్వు
మామ మనం పోయి కేసన్నా పెడదాం మామ.
నేను బెల్లరు నువ్వు పా
ఇట్లా ఏ సార్ ఇబ్బంది
అసలు ఏంది ఇది ఫుడ్ కమిషన్ లో పెట్టాలా?
నా గుమ్మన్నా నిన్న మీరు మీరు
తెప్పించా చెప్తారా?
ఏ మళ్ళీ
ఏంది నా
మావాడు చెప్తా అంటే నేను కైపులు
ఇది ఏంది ఇది ఒక చికెన్ పకోడానా?
మీరు కూడా ఏంది నా అట్ట అయిపోతా.
ఇది చికెన్ పకోడానా? ఇదే ఇది ఒక చికెన్ పకోడానా?
మొన్నైతే ఎంతగా కడుపు నచ్చిందంటే అంతగా కడుపు నచ్చింది.
ఇదే చికెన్ పకోడా తినందే
తింటానా ఏంది నా? నువ్వేంది నా? నువ్వు అంతా తిను నా. ఇంకా కన్నం పో పో పో, వద్దు పో, కన్నం పో, నువ్వు కన్నం పో,
అట్ట కాదు.
కన్నూరు పోగాల.
నువ్వు నువ్వు తృప్తిగా తిను పో, నువ్వు తృప్తిగా తిను పో. నా యాత్ర వ్యాపారం తిను పో, పో తృప్తిగా తిను పోదో.
వాసన
రే ఉందిలే, నాకేముంది, నాకు కాడికి ఇచ్చి పోతా చూడు.
నా ఉన్నీలేనా కోడిగుడ్డు పకోడా పోయినా
ఉన్నీలే స్వామి, మాకు బెయిన్
కోడిగుడ్డు పకోడు లేదు నా, మామూలు పకోడు ఉంది
ఏంటున్నాయి మీ దగ్గర?
చచ్చిపోయిన కోళ్ళు అయ్యి ఎవరికి?
నా. లెగ్.